ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri వాసి అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులకు పట్టణంలోని సిఐటియు కార్యాలయంలో మఫ్లర్లను పంపిణీ చేశారు. నూతన సంవత్సరంను పురస్కరించుకొని కేక్ కట్ చేసి సంబరాలను నిర్వహించుకున్నారు. సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు చెంగయ్యను శాలువా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మికులు ఉన్నారు.
ఈరోజు అంటే నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి నాంది పలికినటువంటి రోజు. వెంకటగిరి చరిత్రలో ఇది మునిపెన్నడి లేని విధంగా, భవిష్యత్తు తరాలకు గతంలో లేని విధంగా వెంకటగిరికి గొప్ప వ్యక్తులు, రియల్ లెజెండరీ పర్సన్స్ అయినటువంటి వెంకటగిరి మున్సిపల్ పారిశుధ్య కార్మికులను ఈరోజు వెంకటగిరి స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యుల యొక్క సహకారంతో ఈరోజు నూతన సంవత్సరానికి ప్రారంభం అవుతున్నటువంటి ముహూర్త గడియల్లో వెంకటగిరి నడిబొడ్డున ఈరోజు ఈ యొక్క గొప్ప వ్యక్తులను సామాజిక స్పృహ, నైతిక బాధ్యత, దేశభక్తి అతి అతి ఎక్కువగా మనము వీళ్ళ యొక్క సేవలలో మనము కనుక గమనించినట్లయితే మనము తెలుసుకోవలసినటువంటి వాస్తవ రూపమైనటువంటి నగ్న మరియు దైవ సత్యము ఏదైనా ఉంది అంటే వీళ్ళ దగ్గర నుంచి మనము తెలుసుకోవలసినటువంటి ఆవశ్యకత ఎంతో ఉంది. అది పుస్తకాల్లో చదువుకుంటే రాదు, లేదంటే యూట్యూబ్లో చెక్ చేస్తే రాదు, లేదంటే గూగుల్లో చెక్ చేస్తే రాదు. వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఒక దైవీకమైనటువంటి దినచర్య ఏంటి అంటే సూర్యుడు ఉదయించక మునిపే, అంటే బ్రహ్మ గడియ ముహూర్తంలో వీళ్ళు వేకుజామున లేస్తారు. లేచిన తదనంతరము సూర్యుడుకి పోటీగా, అంటే సూర్యుడికి ధీటుగా వీళ్ళు సరి సమానంగా మేము కూడా మీకు తగ్గము అంటే సూర్యుడు మనకి ఉదయాన్నే సూర్యకిరణాలు మనకి వెదజల్లి మనలో ఉన్నటువంటి శక్తిని ప్రజ్వలింపజేస్తాడు. అలాగే వీళ్ళు ఆ నైట్ మరియు దానికి ముందు రోజు వెంకటగిరిలో అజ్ఞానులు, మూర్ఖులు, అసమర్థులు, దేశభక్తి, సామాజిక స్పృహ లేనటువంటి వ్యక్తులు సమాజాన్ని కలుషితం చేస్తే, వాతావరణాన్ని కలుషితం చేస్తే మేమున్నాము. వాళ్ళు కలుషితం చేసిన వాతావరణాన్ని మరియు రోడ్లను, డ్రైనేజీలను వీటన్నిటిని మేము శుద్ధి చేస్తాము, వాటిని పారిశుధ్యం చేస్తాము, పారిశుధ్యం చేస్తాము అనే దీక్ష పూని ఉదయాన్నే లేచి సూర్యుడితో పోటీగా సూర్యుడు అస్తమించేంత వరకు కూడా వీళ్ళు వెంకటగిరిలో ఇరవై ఐదు వార్డుల్లోనే కాకుండా వెంకటగిరి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా ఎక్కడ చెత్త చెదారము, ఎక్కడైతే వేస్ట్ మెటీరియల్ ఉంటుందో అక్కడ మేము సైతం అంటూ వెళ్ళి ఎటువంటి స్వార్థం లేకుండా, నిస్వార్థపూరితంగా, నిష్ప్రయోజనంగా, ప్రతిఫలాన్ని ఆశించకుండా సేవలు చేస్తూ ఉంటారు. ఇటు వీళ్ళందరూ కూడా గొప్ప వ్యక్తులు. వెంకటగిరిలో ప్రముఖులు ఎవరైనా ఉన్నారు అంటే నా దృష్టిలో వీళ్ళే ప్రముఖులు. కొంతమంది అజ్ఞానులు, మూర్ఖులు, జనాల్లో జెంటిల్మెన్స్ అని చెప్పుకునే చిల్లరగాలు కొంతమంది ఉంటారు. వాళ్ళంతటా వాళ్ళే ప్రముఖులు అని చెప్పుకుని డబ్బాలు కొట్టుకుంటారు. వాళ్ళు డబ్బాలు కొట్టుకోవాలంటే వాళ్ళ ఇళ్లలో వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గర డబ్బాలు కొట్టుకోమని చెప్పు. నా నా దృష్టిలో మాత్రము వెంకటగిరిలో ప్రముఖులు ఎవరైనా ఉన్నారంటే వెంకటగిరి పారిశుధ్య కార్మికులే. అంతేకాకుండా వీళ్ళ దగ్గర ఇంకో విషయాన్ని గమనించాలి మనం. సర్వకాల సర్వావస్థల యందు, త్రికాలాల యందు, నిశారాత్రుల యందు కరోనా మహమ్మారి అంటే ప్రకృతి వైపరీత్యాలు విలయ తాండవం చేస్తున్నటువంటి తరుణంలో ప్రజలు ప్రాణాల సైతము గుప్పిట్లో పెట్టుకుని ఇళ్లల్లో గుప్పు గుప్పుమంటూ రోడ్లోకి అడుగు పెట్టేదాన్ని కూడా భయపడేటువంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ఈ యొక్క వెంకటగిరి పారిశుధ్య కార్మికులు ప్రాణాలను సైతం లెక్క చేయకుండా, వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా సైతం లెక్క చేయకుండా మేము వెంకటగిరిలో మేము ఉన్నాము అని కరోనా మహమ్మారి విలయతాండం చేస్తున్నటువంటి తరుణంలో వీరుల వలె, సూర్యుల వలె, వీర నారుల వలె వీళ్ళందరూ కూడా ఆ రోజు కరోనా మహమ్మారిని కట్టుదిట్టం చేసే బృహత్కరమైన మరియు మహత్కరమైనటువంటి మరియు దైవపరమైనటువంటి మరియు దేశభక్తితో కూడుకున్నటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గొప్ప వ్యక్తులు వీళ్ళందరూ. కాబట్టి ఈ రోజు వెంకటగిరి రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం ప్రారంభమవుతున్న తరుణంలో వీళ్ళకందరికీ వీళ్ళ సమక్షంలో కేకు కట్ చేసి వీళ్ళకందరూ కూడా ఉడతా భక్తిగా ఈ యొక్క చలి నుంచి సేఫ్టీ గార్డ్గా ఉండేందుకు వీళ్ళకంతా కూడా హై సఫిస్టికేటెడ్ తో కూడుకున్నటువంటి మఫ్లర్స్ అంటే హ్యాండ్ ఇయర్ కప్స్ ను అంటే సఫిస్టికేటెడ్ ఇయర్ కప్స్ ను మేమందరము వీళ్ళకి పంపిణీ చేయడం అనేది నిజంగా వాళ్ళు గ్రహీతలు, మేము దాతలు. That is not correct. అది కరెక్ట్ కాదు నా దృష్టిలో. వాళ్ళు దాతలు, మేము గ్రహీతలం. ఎందుకంటే దానం చేయాలన్నా కూడా తీసు స్వీకరించే వాళ్ళకి అర్హత ఉండాలి. దానం చేసేవాడు గొప్ప కాదు, గ్రహీతలు ఎవరైతే గ్రహీతలు ఉన్నారో వాళ్ళు అర్హులై ఉండాలి. కాబట్టి వెంకటగిరిలో వీళ్ళంతా కూడా అర్హులే. దీనికి ఒక్కడికే కాదు, దేనికైనా సరే ప్రతి దానికి కూడా వెంకటగిరిలో వీళ్ళందరూ కూడా అర్హులే. అంతేగాని జనాల్లో జెంటిల్మెన్స్ అని చెప్పుకునే చిల్లరగాళ్ళు, సోదాలు, రోడ్డుల్లో పని బాట లేకుండా కుక్కలతో పందులతో పోటీతో పోటీతో తిరిగే సోమరపోతులతో మాకు నాకు సంబంధం లేదు. నా దృష్టిలో వెంకటగిరిలో గొప్ప వ్యక్తులు, లెజెండరీ పర్సన్స్, చారిత్రాత్మక పురుషులు, సామాజిక స్పృహ, నైతిక బాధ్యత, భవిష్యత్తు తరాలకు స్ఫూర్తిదాయకంగా నిలిచేటువంటి వ్యక్తులు వెంకటగిరిలో ఎవరైనా ఉన్నారు అంటే నా దృష్టిలో వీళ్ళందరూ, వీళ్ళే కాదు, వీళ్ళు వీళ్ళ యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఎల్లవేళలా సర్వకాల సర్వావస్థలు వీరికి అష్ట ఆయుర ఆరోగ్యాలు సమకూరాలని ఆ భగవంతుని నేను మనస వాచ కర్మణ అంతఃకరణ శుద్ధితో త్రికరణ శుద్ధితో నేను కోరుకుంటున్నాను. కాబట్టి వీళ్ళకి ఈ రోజు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి వీళ్ళకి అందరికీ కూడా సభాముఖంగా నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much. Social service program which was conducted in the new year two thousand twenty five. Thank you very much.
సరే కామ్రేడ్ కామ్రేడ్ పేరు Vaddipalli Chengaiah, A P municipal workers and employees federation C I T U Tirupati జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు వెంకటగిరి మున్సిపల్ కార్మికులందరూ కూడా ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం సెలబ్రేషన్స్ని ఇక్కడ జరుపుకోవడం జరుగుతూ ఉంది. అంటే ఈ సెలబ్రేషన్స్ స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యులు, అలాగే ప్రధానంగా మన ఏపీపీ ప్రకృతి కుమార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ మున్సిపల్ కార్మికులందరితో సెలబ్రేషన్స్ చేసుకోవడం అనేది చాలా కార్మికులందరూ కూడా హర్షించదగినటువంటి విషయం, సంతోషించదగినటువంటి విషయం. ఎందుకంటే వెంకటగిరి మున్సిపాలిటీలో ధనవంతులు, కోటేశ్వర్లు, వ్యాపారస్తులు ఇట్లా రకరకాలుగా ఉన్నారు. అయితే ఈ మున్సిపల్ కార్మికులు అనేది హీనాతిహీనమైనటువంటి పనులు చేసేటటువంటి మున్సిపల్ కార్మికుల్ని ఎవరు పట్టించుకోనటువంటి పరిస్థితి. అటువంటి హీనాతిమైనటువంటి హీనమైనటువంటి పనులు చేసేటటువంటి దళిత గిరిజనులు అయితేనేమి, బీసీలు అయితేనేమి, వాళ్ళ దగ్గర చేరి వాళ్లతో ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం సెలబ్రేషన్స్ని జరుపుకోవడం అనేది మేము చాలా హర్షించి హర్షిస్తున్నాం, సంతోషిస్తున్నాం. కాబట్టి ఆయనకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం ప్రకృతి కుమార్ సార్ గారికి. అలాగే ఇంకా ఈ సెలబ్రేషన్స్ జరుపుకోవడమే కాకుండా వీళ్ళు తెల్లవారుజామున నాలుగు గంటలకే నిద్రలేసి ఐదు గంటల్లోకి డ్యూటీలో జాయిన్ అవ్వాలి. కాబట్టి చలికి వణికిపోతూ ఉంటారు అని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళ ఆరోగ్య రీత్యా కూడా ఆలోచించి, గతంలో ఆరోగ్య రీత్యా కూడా ఆలోచించి అనేక వాళ్ళకి సేఫ్టీ పరికరాలు, ఆరోగ్యానికి సంబంధించి మాస్కులు, గ్లౌ గ్లౌజులు ఇటువంటివన్నీ కూడా పంపిణీ చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఏంటంటే ఈ నూతన సంవత్సరం సెలబ్రేషన్స్ని వాళ్ళతో మున్సిపల్ కార్మికులతో జరుపుకోవడం అయితేనేమి, వాళ్ళ సేఫ్టీ కోసంగా ఆలోచించి వాళ్ళకి చలి దొరకకుండా ఇట్లా ఆరోగ్యరీత్యా కాపాడే దానికోసంగా వాళ్ళకి ఈ చెవులకి పెట్టుకునేటటువంటి చలిని రక్షించే కాపాడేటటువంటి పరికరాల్ని ఇచ్చారు. ఆయనకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే ఆయన ఈ విధంగా ఈ దేశ మన పట్టణ ప్రజలు, అలాగే ఇతర గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల్ని ఆదుకునేదానికి తన వంతు తాను సేవా కార్యక్రమాలు చేస్తూ పోతున్నారు. ఇప్పుడు చూసినప్పుడు వేలాదిగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి మంచి మనుషులు మనకు అండదండలకు ఎల్లవేళ ఉండాలని మనమంతా కూడా వారికి కూడా అండదండలుగా ఉండి మన సపోర్ట్ అవసరమైన కొన్ని సందర్భాల్లో అవసరం మన సపోర్ట్ కూడా వస్తుంది. ఆ అవసరమైనప్పుడు మన సపోర్ట్ కూడా ఇచ్చి ఆయన్ని ఆయనకు రక్షణగా అండగా మనం ఉండాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆ పద్ధతిలో మేము ఎల్లవేళలా ప్రజలకు ఉపయోగపడేటటువంటి ఏపీపీ ఒక ప్రకృతి కుమార్ గారు చేసేటటువంటి సేవా కార్యక్రమాలు అయితేనేమి వాళ్ళకి వారికి మన వంతు సహాయంగా అన్ని విధాల అన్ని విధాలుగా మన సపోర్టు మన సిఐటి యూనియన్ అట్లాగే మున్సిపల్ కార్మికులు అందరూ కూడా మన ప్రకృతి సారికి అండదండలుగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ వాళ్ళు ఆయన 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 కుటుంబం నిండు ఆరోగ్యాలతో ఈ సంవత్సరాంతం సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పేసి ఆ విధంగా అందరి సపోర్ట్ కూడా అందరి సహకారం కూడా ఉండాలని చెప్పి ఇలాంటి మంచి మనుషులు, ఎందుకంటే ప్రజల కోసం సర్వీస్ చేసేటటువంటి వాళ్ళు, కార్మికుల కోసం తపన పడేటటువంటి వాళ్ళు, కార్మికులు బాగుండాలి, వాళ్ళకి జీతాలు రావాలి, వాళ్ళు ఏ వాళ్ళ సమస్యలు పరిష్కారం కావాలి, వాళ్ళ బాధల్ని గుర్తించి వాళ్ళ సమస్యల్ని గుర్తించి ఆ సమస్యల్ని పరిష్కారం దిశగా మన మనతో పాటు సహకరించి మనతో పాటు కొంత పనిచేసేటటువంటి పరిస్థితులు అధికారులతో మాట్లాడడం అయితేనేమి అన్ని స్థాయిల్లో సపోర్ట్గా కార్మిక వర్గానికి సపోర్ట్గా ఉన్నటువంటి ఇలాంటి మంచి మనుషుల్ని ప్రేమించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇంకా ఎక్కువ కార్యక్రమాలు ఈ ప్రజలకు ఉపయోగపడాలని చెప్పేసి, కార్మికులకు ఉపయోగపడాలని చెప్పేసి ఇలాంటి మంచి వారికి ఇంకా ఉన్నత పదవులు అధిరోహి ఉన్నత పదవులు రావాలని చెప్పేసి ఆ విధంగా ఉన్నత పదవులు అధిరోహించినప్పుడు ఏంటంటే ఇంకా ఇప్పుడు వందలాది మంది వేలాది మందికి ఉపయోగపడేటటువంటి వీళ్ళు ఈ సారు మన ప్రకృతి సారు ఇలా ఇంకా ఉన్నత పదవులు వచ్చినప్పుడు ఏంటంటే లక్షలాది మంది కోట్లాది మందికి అట్లా ఉపయోగకరంగా వాళ్ళకి సర్వీస్ సేవాభావంతో పనిచేస్తారు కాబట్టి మేలు జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి మనుషులు ఎదగాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
Length వెళ్ళిపోయింది కదా.